Hi everyone, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో టేస్టీగా ఉండే ఎగ్ పికిల్ని ప్రిపేర్ చేసుకుందాము. ఇది చేయడం చాలా చాలా సింపుల్గా ఉంటుంది మరియు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది ఎగ్ పికిల్ అంటే గుర్తుపట్టడం కూడా చాలా చాలా కష్టంగా ఉంటుంది, అంత బాగుంటుంది. ఎగ్ స్మెల్ అనేది రాకుండా టేస్టీగా స్పైసీగా ఆవపిండితో చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా చాలా నచ్చుతుంది. నా వీడియో కనుక నచ్చినట్లయితే నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ముందుగా ఫైవ్ ఎగ్స్ని తీసుకొని ఒక బౌల్లో వేసుకొని బాగా బీట్ చేయాలి. ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని వేయాలి. వన్ టేబుల్ స్పూన్ వరకు కారం పొడిని వేయాలి. మళ్ళీ తర్వాత వేస్తాం కాబట్టి ముందుగా కొద్దిగా వేసి బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత ఎగ్ని ఉడికించడానికి కేక్ ప్యాన్ కానీ ఏదైనా బౌల్ కానీ ఫ్లాట్గా ఉన్న బౌల్ కానీ తీసుకొని అందులో అడుగుకు కొద్దిగా ఆయిల్ని అప్లై చేయాలి. లేదంటే ఎగ్ అనేది మాడిపోతుంది కాబట్టి ఖచ్చితంగా ఆయిల్ని అప్లై చేసి ఈ ఎగ్ మిక్చర్ని అందులో వేయాలి. పై వరకు వచ్చే విధంగా చూసుకోవద్దు, హాఫ్ వరకే ఉంటే మంచిది. లేదంటే ఎగ్ అనేది పై వరకు వచ్చి బయటికి వరకు వస్తుంది. ఇప్పుడు ఒక బౌల్లో వాటర్ పోసి అందులో స్టాండ్ పెట్టి దానిపైన ఈ ఎగ్ మిక్చర్ ఉన్న బౌల్ని పెట్టి లిడ్ పెట్టాలి. మూత పెట్టి ten to fifteen minutes medium ఫ్లేమ్లో ఉడికించాలి. టెన్ మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూస్తే ఈ విధంగా కే కేక్ లాగా అవుతుంది ఈ ఎగ్ అనేది. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీనిని పీసెస్ పీసెస్ లాగా కట్ చేయాలి. అడుగు మాడకుండా చూసుకోవాలి. ఈ ఎగ్స్ని ఇలా పీసెస్ పీసెస్ లాగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక తవా తీసుకొని అందులో వన్ కప్ ఆయిల్ తీసుకొని ఈ కట్ చేసిన ఎగ్ పీసెస్ని ఇందులో వేసి ఫ్రై చేయాలి. ఇందులో ఉన్న పచ్చివాసన అంతా పోయే వరకు ఫ్రై చేయాలి. దాదాపుగా ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పడుతుంది. ఈ కలర్ అంతా చేంజ్ అయ్యి లైట్గా బ్రౌన్ కలర్ అనేది వస్తుంది. ఈ కలర్ వచ్చాక ఇందులో ఉన్న పచ్చివాసన అంతా పోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మరి ఒక తవా తీసుకొని అందులో హాఫ్ కప్ వరకు ఆయిల్ని యాడ్ చేయాలి.
ఇందులో జీలకర్ర, ఆవాలను వేసుకోవాలి. క్రష్ చేసిన పదిహేను లేదా ఇరవై వెల్లుల్లి రెబ్బలను ఇందులో వేసుకోవాలి. మీకు నచ్చితే అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి, లేదంటే క్రష్ చేసిన వెల్లుల్లి రెబ్బలను వేసి లైట్గా ఆయిల్లో ఫ్రై చేయండి. ఇప్పుడు ఇందులో ముందుగానే ఫ్రై చేసిన ఎగ్ పీసెస్ని మొత్తం యాడ్ చేయండి. మరి ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు, కారం వేయాలి. ఇది ఎగ్ పికిల్ కాబట్టి ఇందులో కొద్దిగా కారం ఎక్కువగానే పడుతుంది. నాకైతే త్రీ టేబుల్ స్పూన్స్ వరకు కారము, one and half tablespoon వరకు సాల్ట్ పట్టింది. ముందుగానే సాల్ట్ వేసాం కాబట్టి ఇప్పుడు చూసి వేసుకోవాలి. ఆయిల్లో ఒక త్రీ are four minutes ఉడికిన తర్వాత ఈ పొడిని వేయాలి. ఇది క్లిప్ అనేది మిస్ అయింది. జీలకర్ర, ఆవాలు, మెంతుల్ని వేయించి పౌడర్ చేసి పెట్టుకోవాలి. అదే పౌడర్ని ఇందులో యాడ్ చేయాలి. ఈ స్మెల్లే చాలా చాలా బాగుంటుంది. ఫైనల్గా ఇందులో నిమ్మరసాన్ని యాడ్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే టేస్టీగా ఉండే ఎగ్ పచ్చడి రెడీ అయింది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. Thank you so much.